మీ యొక్క చప్పట్లతో వారిని అభినందించాల్సిందిగా కోరుతున్నాం.
शून्य सन्नाटे टपकते जा रहे हैं, मौन से सब कह रहे हैं आदियोगी। योग के स्पर्श से अब योग में करना है तन मन। सांस शाश्वत अनन सनन प्राण गुंजन अनन गणन उतरे मुझ में आदि योगी योग धारा चलत छन छन सांस शाश्वत अनन सन। पीस दो अस्तित्व मेरा और कर दो चूरा चूरा, पूर्ण होने दो मुझे और होने दो अब पूरा पूरा। भस्म वाली रस्म कर दो आदि योगी, योग उत्सव रंग भर दो आदि योगी। बज उठे ये मन सितारी जनन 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 श्वास शाश्वत अनन सनन प्राण गुंजन जनन जनन श्वास शाश्वत अनन सनन प्राण गुंजन।
ॐ సంగచ్చధ్వం సంవదధ్వం సంవో మనాంసి జానతాం సంజానాన ఉపాసతే సంజానాన ఉపాసతే. అందరం లేచి నిలబడదాం, వార్మప్ చేద్దాం.
Exhale, head down, come straight. Then side bending చేద్దాం. Exhale, right side bend. Inhale, straight. Again exhale, left bend. వదులుతూ లెఫ్ట్ సైడ్ బెండ్ చేయాలి. Then inhale చేస్తూ కమ్ స్ట్రైట్. Then twisting చేద్దాం. Then exhale చేస్తూ రైట్ సైడ్ ట్విస్ట్. తల సైడ్కి ట్విస్ట్ చేయాలి.
తెలుగులో చెప్పండి.
తిప్పాలా? స్ట్రైట్గా వచ్చేయాలి. Then rotation చేద్దాం. ఇన్హేల్, శ్వాస తీసుకుంటూ, then శ్వాస వదులుతూ ముందుకి. ఫుల్ హెడ్ రొటేషన్, తల సర్కిల్ లాగా తిప్పాలి. స్ట్రైట్గా చక్కగా వచ్చేయాలి. Then shoulder stretching చేద్దాం. అగైన్ శ్వాస తీసుకుంటూ పైకి, శ్వాస వదులుతూ కిందకి. షోల్డర్ పైన ఉంచుకునేసి then inhale, exhale down. శ్వాస తీసుకుంటూ పైకి లిఫ్ట్ చేయాలి, శ్వాస వదులుతూ కిందకి. 3 rounds anti clockwise, reverse. 1, 2, 3. Then inhale straight, exhale left side twist. Again inhale straight, exhale right side. Inhale, శ్వాస తీసుకుంటూ పైకి, మళ్ళీ శ్వాస వదులుతూ కిందకి, శ్వాస తీసుకుంటూ పైకి. రిలాక్స్. Then తర్వాత తాడాసనం చేద్దాం. రెండు పాదాల మధ్య ఒక పాదం. ఇంకొకసారి ఇన్హేల్ చేసి శ్వాస తీసుకుంటూ ఇన్హేల్, హీల్స్ రైజ్, మడమల్ని పైకి లిఫ్ట్ చేయాలి. ఇన్హేల్ అండ్ ఎక్సేల్, 1, అలాగే హోల్డ్ చేయాలి. 2, 3, 4, 5. లెఫ్ట్ థై పైన ఉంచి then inhale, నిటారుగా చేసి inhale and exhale, 1, 2, 3, 4, 5. శ్వాస వేసి రైట్ థై మీద. Then inhale, legs, hands up, 2, 3, 4, 5. శ్వాస వదులుతూ కిందకి రెండు చేతులు. Then పాదహస్తాసనం చేద్దాం. పాద అంటే పాదాలు, హస్త అంటే పామ్స్. రెండు అరచేతులు పాదాల దగ్గర. Inhale and exhale, 1, 2, 3, 4, 5. శ్వాస తీసుకుంటూ పైకి రెండు చేతులు. ఎక్సేల్ డౌన్, శ్వాస వదులుతూ రిలాక్స్. Then అర్ధ చక్రాసనం చేద్దాం. అర్ధ అంటే హాఫ్, చక్ర అంటే 1, 2, 5. Then come straight, చక్కగా వచ్చేయండి. రిలాక్స్. Then త్రికోణాసనం చేద్దాం. రెండు కాళ్ళ మధ్య 1 feet 1 leg distance తీసుకోండి. ఒక అడుగు బాగా లెఫ్ట్ సైడ్ని స్ట్రెచ్ చేయాలి. Inhale and exhale. 1, 2, 3, 4, 5. Then శ్వాస తీసుకుంటూ పైకి. Then కుడి పాదం ముందుకు పెట్టేసి చేయాలి. Slowly exhale. 1, 2, 3, 4, 5. స్లోగా శ్వాస తీసుకుంటూ స్ట్రైట్, చక్కగా వచ్చేయండి. 3, 4, 5. నెక్స్ట్ భద్రాసనం చేద్దాం. ఫస్ట్ రైట్ లెగ్ ఫోల్డ్ చేసి then left leg, రెండు పాదాలు టచ్ అయ్యేలాగా భద్రాసన్. 4, 5. Relax, release, no, release, విశ్రాంతి. Then వజ్రాసనం చేద్దాం. ఫస్ట్ రైట్ లెగ్ ఫోల్డ్ చేసి 3, 4, 5. Then అర్ధ ఉష్ట్రాసనం చేద్దాం. డిస్టెన్స్ తీసుకోవాలి. అలాగే పాదాల మధ్య కూడా కొంచెం గ్యాప్ తీసుకోండి. మోకాళ్ళ మధ్య ఎంత అయితే గ్యాప్ ఉందో అంతే గ్యాప్ పాదాల మధ్య కూడా తీసుకోవాలి. Then స్లోగా రెండు చేతులు నడుము పైన సపోర్ట్ ఉంచుకునేసి స్లోలీ ఎక్సేల్, బ్యాక్ బెండ్, వెనక్కి బెండ్ చేయాలి. మన వెన్నుని వెనక్కి బెండ్ చేయాలి. 1, 2, రిలాక్స్, విశ్రాంతి. 1, 2, 3, 4, 5. శ్వాస తీసుకుంటూ straight, relax. 3, 4, 5. Then శ్వాస తీసుకుంటూ చక్కగా వచ్చేయండి. Then ఉత్తాన మండూకాసనం చేద్దాం. రెండు మోకాళ్ళ మధ్య కొంచెం గ్యాప్ తీసుకుని వైట్ చేయండి, దూరం చేయండి రెండు మోకాళ్ళని. 4, 5. రిలాక్స్, విశ్రాంతి. వజ్రాసనం రిలీజ్. తొడ దగ్గర పెడదాం. తర్వాత వెనకాల స్పైన్, వెన్నెముక వెనకాల ఉంచి సపోర్ట్గా. Then inhale, left hand up, శ్వాస తీసుకుంటూ ఎడమ చేయి పైకి తీసుకొచ్చి then twist right side తిప్పాలి బాడీని. సే రైట్ సైడ్ ట్విస్ట్, కుడివైపు ట్విస్ట్ చేయాలి, కుడివైపు ట్విస్ట్ చేయాలి. ఎడమ చేయి కింద పెట్టేసేయండి. 1, exhale, 1, 2, 5. విశ్రాంతి, రిలాక్స్. మకరాసన్, బోర్లా పడుకుందాం. బోర్లా. తర్వాత భుజంగాసనం చేద్దాం. రెండు చేతులు Inhale and exhale. 1, 4, 5. Exhale, relax. విశ్రాంతి. కాళ్ళు మోకాలు బెండ్ చేయకుండా ఇన్హేల్, లెగ్స్ అప్. కాళ్ళని రెండింటిని మోకాలు బెండ్ చేయకుండా స్ట్రైట్గా లిఫ్ట్ చేయాలి చక్కగా. 1, 2, 3. పవనముక్తాసనం చేద్దాం. రెండు కాళ్ళు మడిచి పైకి తీసుకురా. శ్వాస తీసుకుంటూ వదలాలి. Inhale and exhale. శ్వాస తీసుకుంటూ వదులుతూ ఉండాలి. 1, 2, 3, 4, 5. విశ్రాంతి. Relax. Spine straight. Then inhale, శ్వాస తీసుకోవాలి. Then 10 to 12 times పొత్తి కడుపును ఒత్తిడి చేస్తూ ఎక్సేల్ చేయాలి. నిండుగా శ్వాస. Relax, relax. తర్వాత నాడీ శోధన. ఎడమ ముక్కుతో శ్వాస వదలాలి. Inhale with left nostril, exhale with right nostril. విశ్రాంతి, రిలాక్స్. తర్వాత శీతలి ప్రాణాయామ చేద్దాం. తీసుకోవాలి. బోత్ నాస్ట్రిల్తో అయినా ఎక్సేల్ చేయొచ్చు. రైట్ నోస్ క్లోజ్ చేసి లెఫ్ట్ నోస్తో ఎక్సేల్. మళ్ళీ నాలుకని కాకుముక్కులాగా ఫోల్డ్ చేసి ఇన్హేల్, శ్వాస తీసుకోవాలి. Exhale with Omkaram are buzzing sound. శ్వాస తీసుకోవాలి. రెండు చెవుల్ని గట్టిగా క్లోజ్ చేయాలి. ఎక్సేల్ చేసేటప్పుడు ఖచ్చితంగా చెవుల్ని గట్టిగా క్లోజ్ చేయాలి. Exhale. Again inhale. Second round చేద్దాం. ఓం సర్వే భవంతు సుఖినః, సర్వే సంతు నిరామయా, సర్వే మా కచిత్ దుఃఖ భాగ్ భవేత్. ఆదిత్యస్య నమస్కార. ఏకూర్వ తేజస్తేషాం చ జాయతే.
రిలాక్స్. రెండు చేతులు రిలీజ్ చేసి సూర్య నమస్కారాలు చేద్దాం. కుడి కాలు ముందు ఉంచి అశ్వచంచలనాసన్. Then exhale Dandasana. కుంభకం సాష్టాంగ ప్రణిపాదాసన్. ఇన్హేల్ భుజంగాసన్. ఎక్సేల్ పర్వతాసన్. లెఫ్ట్ లెగ్ ముందుకుంచి అశ్వచంచలనాసన్. Then exhale Padahastasana. Inhale Mahapranamasana. Exhale Pranamasana. Inhale and exhale, release, relax. విశ్రాంతి.